అసలు కొంప కొరువు పెట్టింది ఆడోడండి. మీకు ఈ మాట అంటే కోపం వచ్చిందేమో కానీ కాసేపు చెప్పుకుందాంలేమ్మా, చెప్పుకుందామా మీ గురించి? చెప్తా, మీరు చెప్పకపోమన్నా కూడా చెప్తా. నేను మొన్న ఏదెను తోట దగ్గరికి వెళ్ళా. I went to the garden of Eden. ఇప్పుడు అక్కడ ఏదెను తోట లేదు. అక్కడ ఇరాక్ నుంచి టర్కీ దాకా ఉంటుంది ఏదెను తోట, తెలుసా మీకు? గోదావరి నది లాంటి నదులు 4 గడిపిని ఏదెను తోటని, అంత పెద్దది. ఇరాక్ నుంచి టర్కీ దా 5000 రకాల మందులు చెట్లు ఉంటాయి. ఎక్కడ? ఏదెను తోటలో. ఆదాము లేనప్పుడు వచ్చింది ఎవరో? అపవాది. సర్పం అనండి, అపవాదాన్ని జనరల్గా చెప్పకండి. సర్పం అవ్వ దగ్గరికి ఆదాము లేనప్పుడు అనండి, ఆదాము లేనప్పుడు మీ దగ్గరకు కూడా రైట్ పర్సన్ యేసుక్రీస్తు ప్రభువారు ఉంటే మీ దగ్గర అపవాది రాదు. సరిగ్గా సమయం చూసుకుని వచ్చేసింది. అంటదొచ్చి, ఇది నిజమా, పండు తినొద్దని చెప్పాడా అంది. ఇప్పుడు అవేమనాలి? తిను తిను అంది సర్పం. ఇప్పుడు అవేమనాలి? మీరేమంటారు? మీ ఇంటికి కొత్త మనిషి వచ్చాడు అనుకోండి, ఎవరన్నా కొత్త మనిషి వచ్చినప్పుడు ఏమంటారు మీరు? రండి అని లోపలికి పిలిపించి టీ ఇచ్చి ఏసీ వేసి కూర్చోబెడతారా? మా గుంటూరులో అయితే అక్కడ నిలబెట్టి, ఏమండి ఎవరండి మీ ఊరు? మా వారు లేరండి, మా వారు ఉన్నప్పుడు రండి అంటాం మేమైతే. కమ్మవాళ్ళు మీరేమంటారు? మీరు అబ్బా అక్క మాత్రం స్ట్రాంగ్గా చెప్పేశారు, నాకు మాత్రం నచ్చిందండి. అంతే మరి, అంతేనా కదా? మేము కూడా అంతే అంటున్నాను అన్న కొంచెం. సరే మీరు అనపోయారులే, మా అక్క చెప్పేసింది, మా అక్క చెప్తే మీరు అందరూ చెప్పినట్టే. మా వారున్నప్పుడు రండి అన్నట్టయితే కొంపకు కొరువు వచ్చేది అంటున్నా నేను. రాదు అంది. పెత్తనం కట్టుకుంది అక్కాయి, అవ్వక్కాయి పెత్తనం కట్టుకుంది, తినేసింది, అవుట్. నంబర్ 1 యాపిల్. ఏదేను తోటలో అవ్వ తిన్న యాపిల్ ప్రపంచానికి పాపం తీసుకొచ్చింది. నెంబర్ 2 యాపిల్. ఐఫోన్ మీద వెనకాల యాపిల్గా గుర్తేస్తాడే. ల్యాప్టాప్ పెట్టావు తమ్ముడు నువ్వు, ఈ కీబోర్డ్ వాళ్ళు పెడతారు. ల్యాప్టాప్ చూపించాము ఒకసారి, అటు చూపించు, లైట్ అయ్యి ఒకసారి, లైట్ అయితే తెలిగిద్ది కదా యాపిల్, వాళ్ళకి బాగా కనపడిద్ది. ఆ యాపిల్ చూపించు ఒకసారి, అద్దుగో చూడండి, సైడ్కి కాదు సరిగ్గా చూడమ్మా తలే.
iPhone Apple, Steve Jobs iPhone వెనకాల యాపిల్ కాయ గుర్తుంది. అటు చూపించు తమ్ముడు, నాకు తెలుసులేదు. అదిగో ల్యాప్టాప్ మీద యాపిల్ కాయ గుర్తుంది. ఆ యాపిల్ కాయ గుర్తు ఎట్టుంది? కొరికినట్టుంది. ఈ యాపిల్ కాయ గుర్తు ఏంటంటే ఏదైనా తోటలో అవ్వ కొరికిన యాపిల్ ఈడేసుకున్నాడు. తెలీదా మీకు? అయ్యో, ఇంకెక్కడున్నారు మీరు? నాతో పాటు ప్రయాణం చేయాలి రాత్రి అట్టయితే మీరందరూ. కూర్చో తమ్ముడు, thank you very much. Edenu తోటలో అవ్వ కొరికింది, కొరికినట్టుందా లేదా? అది కొరికినట్టు తీసుకున్నాడు, ఫుల్ యాపిల్ వేసుకోవచ్చుగా. ఏదేను తోటలో అవ్వ కొరికిన యాపిల్ స్టీవ్ జాబ్స్ కూడా వేసుకున్నాడు ల్యాప్టాప్లో ఈ ఐఫోన్ మీద. రెండవ Apple laptop, cell phone, iPhone Apple. అర్ధరాత్రి దాకా కుర్రోళ్ళు దెయ్యాల ముఖాలు వేసుకుని నొక్కుంటా కూర్చొని చూస్తా ఉంటారు 2-3 గంటల దాకా. హలో సార్, రేపు నీ ఈమెయిల్ అడ్రస్సు వాడు తిత్తనా అంట, జాగ్రత్త. ఈ ఈమెయిల్ ద్వారా ల్యాప్టాప్ల్లో, ఐఫోన్లో, సెల్ ఫోన్లో ఏమి చూశారో వాడు పట్టుకుంటున్నాడు సార్. ఏంటంటే సైలెంట్ అయిపోయారు మీ అందరూ. Number 2 apple damage the world. Number 1 apple అవ్వ తిన్న యాపిల్ ప్రపంచానికి పాపం పట్టుకొచ్చింది. నంబర్ 3 యాపిల్ చెట్టు మించి కింద పడిందే, ఏంటది? Sir Isaac Newton. అది చెబితే మీకు అర్థం కాదులే. ఈ 3 యాపిల్స్ ప్రభావం చేసేసిన ప్రపంచాన్ని. అయితే ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే, అవ్వ ప్రార్థన చేసుకునే అవ్వ ఏం చెప్పాలి? మా వారు ఇంట్లో లేరండి, మా వారు ఉన్నప్పుడు రమ్మని చెప్పాలి లేదా? అట్లా చెప్పినట్టయితే ప్రాబ్లం వచ్చేది కాదు. అసలు ప్రపంచానికి పిట్టింగ్ పెట్టింది ఆడోళ్ళు. నిజం సార్. అప్పుడు ఏమన్నాడు దేవుడు మరి? 2 పిట్టింగులు. ఏం పిట్టింగులు? తినొద్దన్న పండు తినేసింది అవ్వ, ఆదాముకు కూడా పెట్టి పడేసింది. అప్పుడు 2 విషయాలు చేశాడు. ఆ రెండిట్లోనే మనం కొనసాగుతున్నాము. అవ్వా, నువ్వు ప్రసవ వేదంతో పిల్లల్ని కంటావు, పో, వెళ్ళిపో బయటికి తోటలో నుంచి. ఆదాము, నువ్వు కష్టపడి చెమట కార్చి తింటావో. ఆ రెండు ఇప్పుడు సాగుతుంది లేదా చెప్పండి మీరు? ఇప్పుడు ప్రసవ వేదంతో పిల్లలు కంటున్నారు లేదా? మామూలుగా రోబోల్లాగా కనీసం ఆహో కనీసం ఏమంటున్నారా? ప్రసవ వేదన పడి అనాలి. ఒకటి ఎవరికి? ఆడోళ్ళు. ఆదాముకి ఏమనాలా? ఏమన్నాడు? చెమట గార్చి పంట పండించుకొని తింటావు. అది ఇప్పుడు ప్రపంచంలో కొనసాగుతుంది. అన్నాయిలు, ఇప్పుడు మీరు రోజుకు ఒక నెలకు 30,000 రూపాయలు మీకు ఊరికి వచ్చేస్తాయా? కష్టపడతారా లేదా మీరు? రైట్. మీరు పిల్లలు అన్నారు, ఊరికి కనేసారా? చాలా ప్రసవ వేదన పడి అన్నీ చక్కగా జరుగుతున్నాయి సార్.